జై శ్రీరామ్. pousha putrada ekadashi పూజా విధి గురించి తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి. pousha putrada ekadashi గురించి మన హిందూ ఆచారంలో ఏకాదశులకు చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున భక్తులు అందరూ మహావిష్ణువును పూజించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ ఏకాదశులలో pousha putrada ekadashi ఒకటి. ఈ రోజున భక్తులు ప్రజలు ఉపవాసం ఉండి మహావిష్ణువుకు ప్రార్థనలు చేస్తారు. దృఢమైన భక్తి భావంతో ఉపవాసం పాటిస్తే విష్ణువు సుఖ సంతోషాలను ప్రసాదిస్తాడని భక్తుల నమ్మకం. ఈ ekadashi పౌషమాసంలోని శుక్లపక్షం సమయంలో ekadashi పదకొండవ రోజు వస్తుంది. ఈ ఏకాదశిని ముఖ్యంగా పుత్రుడు కావాలి అనుకునే దంపతులు ఆచరిస్తారు. అయితే ఈ ekadashi కథ, ప్రాముఖ్యత, పూజా విధానం, ఈ ekadashi ఎలా ఆచరించాలి అనే విషయాలను గురించి మనం ఇక్కడ తెలుసుకోబోతున్నాం. pousha putrada ekadashi కథ. హిందూ పురాణాల ప్రకారం సుకేతు రాజు తన యొక్క భార్య అయిన శైవతో కలిసి భద్రావతిలో నివాసం ఉండేవారు. వారిద్దరూ జీవితంపై ఏదైనా అసంతృప్తి ఉంది అంటే అది వారికి కొడుకు లేకపోవడమే. వారు చనిపోయిన తరువాత శ్రాద్ధకర్మలను చేయడానికి కొడుకు లేడు అని ఆలోచిస్తూ కృంగిపోయారు. ఆ మనస్తాపంతో వారు రాజ్యాన్ని విడిచి అడవి బాట పట్టారు. అడవికి అంతా సంచరించిన వారు చివరికి pousha putrada ekadashi రోజున మానస సరోవరం దగ్గర ఉన్న ఒక ఆశ్రమానికి చేరుకుంటారు. అప్పుడు అక్కడ ఉన్న ఋషులు మీరు రాజ్యాన్ని విడిచి రావడానికి గల కారణం ఏమిటి అని అడుగుతారు. అప్పుడు రాజుగారి దంపతులు వారికి గల బాధను వారు వివరిస్తారు. ఆ ఋషులు పుత్రప్రసాదం పొందడానికి పౌషపుత్ర ఏకాదశి వ్రతాన్ని చేయమని వారికి సూచిస్తారు. వారి సూచన మేరకు ఆ దంపతులు తిరిగి రాజ్యానికి వచ్చి pousha putrada ekadashi యొక్క ఆచారాలను అనుసరించి ఉపవాసం పాటిస్తారు. వారు ఆ విష్ణుమూర్తి యొక్క దివ్య ఆశీర్వాదం పొంది పుత్రుడికి జన్మనిస్తారు. pousha putrada ekadashi రోజు పాటించాల్సిన పూజ ఆచారాలు.
ఈ రోజున వేకువజామునే నిద్రలేచి స్నానం ఆచరించి మంచి బట్టలు ధరించాలి. ekadashi రోజున భక్తులు పూర్తి భక్తితో ఉపవాసం ఆచరించాలి. శ్రీ యంత్రంతో పాటు విష్ణువు యొక్క విగ్రహాన్ని ఉంచి నెయ్యితో దీపాన్ని వెలిగించి పువ్వులు, స్వీట్లను సమర్పించాలి. తులసి పత్రంతో పాటు పంచామృతాన్ని విష్ణుమూర్తికి సమర్పించాలి. విష్ణువుకు సమర్పించే ప్రధాన మూలికే ఈ తులసి పత్రం. తులసి పత్రాన్ని సమర్పించకపోతే ఆ పూజ అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. సూర్యాస్తమయానికి ముందు పూజ చేసి విష్ణువుకు భోగప్రసాదం సమర్పించి విష్ణు సహస్రనామం, శ్రీహరి స్తోత్రం పఠించాలి. స్వామికి హారతి ఇచ్చి భోగప్రసాదాన్ని అందరికీ పంచి సాత్విక భోజనం చేసి ఉపవాసాన్ని విరమించుకోవచ్చు. విష్ణుమూర్తి దీవెనల కోసం భక్తులు తప్పనిసరిగా దేవాలయాన్ని సందర్శించాలి. సాయంత్రం తులసి మొక్కలో దీపం వెలిగించాలి. pousha putrada ekadashi రోజున తీసుకోవలసిన జాగ్రత్తలు. ఈ ekadashi రోజున తులసి ఆకులు తుంచకూడదు. ఇది అశుభంగా పరిగణిస్తారు. ఈ పవిత్రమైన రోజున మాంసాహారం, ఉల్లిపాయలను మరియు వెల్లుల్లిని తీసుకోవద్దు. ఈ రోజున మద్యపానానికి, ధూమపానానికి దూరంగా ఉండాలి. పక్కవారి గురించి చెడుగా మాట్లాడకండి. హరిరామ్ హరిరామ రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ్ రామ్ రామతి రామ రామ మనోరమ, సహస్రనాం తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీకృష్ణ, జై శ్రీమన్నారాయణ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.